Hi guys, welcome to our channel LADDU VLOGS.
If you wanna run away with me, I know a galaxy and I can.
ఇప్పుడు వీడియో ఏంటంటే మనం ఒకటైతే మంచి వాటర్ గన్ అయితే తయారు చేద్దాం. వాటర్ గన్ అంటే బండికి ప్రెషర్ కానీ బండి కడుక్కునే గన్ ఇట్లాంటిది అనేది మంచి గన్ అయితే ఒకటి వాటర్ గన్ అయితే తయారు చేద్దాము. దానికి ఏమేమి కావాలైతే నేను సామాన్లు అయితే చెప్తా. ఒకటి బండిది, ఒకటి ట్యూబ్ది. ఇది వాళ్ళు మనకు దొరికిపోద్ది. ఒక 10-20 రూపాయలు ఇస్తే పాతవి మస్తు ఉంటాయి కాబట్టి ఇచ్చేస్తాడు. ఎంత 10-20 రూపాయలు పెట్టి ఇచ్చేస్తాడు. దాంతోపాటు ట్యూబ్ కూడా తెచ్చుకుందాం. ఇంకొకటి వచ్చేసి మనం పెట్టేటప్పుడు మేస్త్రీల దగ్గర ఉంటుంది ఇది కంపల్సరీ కొలతల కోసము. ఇది 10 రూపాయల మీటర్ అయితే పడుతుంది బయట. నేను 2 మీటర్లు అయితే మస్తు అవుతుంది. ఇంకొకటి మనం ఇంట్లోనే దొరికే డబ్బా, ఇంట్లోనే దొరికేస్తుంది మనకి ఈజీగా. ఇంట్లో ఎదురుకోవడం కాలేజీ మస్తు ఉంటాయి. వీటితో అయితే తయారు చేద్దాం. ఎట్లయితే చేద్దాం చూపిస్తాం. ఫస్ట్ అయితే మనము దీని సేమ్ దీని పూర్తికి అయితే రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి.
ఇట్లా మార్కింగ్ చేసుకుని అయితే కట్ చేసుకుంటాం చూడండి. కట్ చేసుకుంటున్నా. మనకు మూడు అయితే సరిపోతాయి. నేనైతే మూడు రౌండ్ కట్ చేసుకున్నా. దీనికి మనము ఇట్లా హోల్ చేయాలి మధ్యలో. ఎట్లా చేయాలంటే కదెత్తును కట్ చేస్తే సగం అవుతుంది కాబట్టి దీనికి హోల్స్ చేయడానికి సోల్డింగ్ మిషన్ అయితే గన్ అయితే వాడతాను నేను. ఈజీగా అయిపోయింది. రెండు.
ఇప్పుడు డబ్బాకు కూడా మెల్లగా చేసుకున్నాము. బేఫికర్ మనకు కూడా డబ్బకు కూడా చేసుకుంటే డబ్బా హోలు ఎట్లా చేయాలంటే నేను చెప్తా. కరెక్ట్ సైజ్ తీసుకోండి, సైజుని బట్టి వేసుకోండి, ఇంకొంచెం పడుతుంది. రైట్, సరిపోతుంది వచ్చేది. కరెక్ట్ బరాబర్ ఫిట్టింగ్ అయిపోతుంది. అయితే కరెక్ట్ దీని సైజ్ చేసుకోండి, ఇది బరాబర్ ఫిట్టింగ్ అయిపోతుంది. ఇది వస్తుంది కాబట్టి దీని సైజ్ బరాబర్ ఫిట్టింగ్ చేసుకోండి. ఇది అయిపోయినాక పెడతాం కాబట్టి పైప్ సైజ్ మూత గీసుకోవాలి. రైట్, ఓ ఇటు అయిపోయింది, చాలా పొగ వస్తుంది. పైప్ కూడా సేమ్ చేసేసుకున్నాం. హోల్ అయితే పైప్ కూడా హోల్ కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇట్లయితే సెట్ చేసుకున్నాం మొత్తం అయితే ఇట్లా ఉండాలి సేమ్. మళ్ళీ డబ్బాకేమో ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఇక్కడ చేసిన హోల్ చేయాలి ఇది పట్టడానికి. సైడ్ ఇక్కడ సైడ్ అయితే రెండు దిక్కులు అయితే హోల్ చేసేసుకుని అయిపోయింది. గైస్ ఇదైతే మనం అయితే ఎక్కించుకున్నాం. ఫస్ట్ అయితే ఈ వాచ్ అనేది లోపలికి నుంచి ఎక్కించుకోవాలి. కాబట్టి ఇది లోపలికి ఇరికానికి తర్వాత మీదకించి ఈ రెండు ట్యూబ్లు అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా, ఇదైతే ఫుట్బాల్ తీరు ఉంటుంది. రెండుటికి వేసుకోవాలి, రెండు వేస్తాం, ఒకటి చాలు. కానీ రెండు అయితే వేసేసిన వాచర్లు అయితే తర్వాత టైట్ చేసేద్దాం. మొత్తం మొత్తం గట్టిగా టైట్ చేసేయాలి. పానతో అయితే ఇంకో టైట్ చేస్తున్న పానతో మొత్తం గట్టిగా.
ఫిట్ చేసేసుకున్నాం మేము. ఇక్కడైతే టైట్ ఫిట్ చేసుకున్నాం, చాలా టైట్, ఎంత టైట్ అంటే అంత టైట్, ఇట్లా పక్క కూడా జరిగింది. అట్లా కింద రెండు వాచర్లు మీద రెండు వాచర్లు గట్టిగా అంటే ఫిట్ చేసేసినాం. తర్వాత ఏంటంటే చేసేసినాం, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. దీని పని అయితే పక్క పెట్టేసుకోవాలి. చిన్న సిరింజ్ అయితే తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇది వాటర్ ప్రెషర్ కోసం సన్నగా వస్తాయి కాబట్టి మంచిగా తాకుతుంది. ఇక్కడైతే ఫస్ట్ పైపుకి అయితే ఇక్కడ పీకి వేసుకోవాలి కొంచెం. నేనైతే వేసుకుని డైరెక్ట్ అంతా కొట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా పైపుకి అయితే మొత్తం టైట్ ఒకటేసారి సెట్ వేసుకోవాలి గైస్. దానికైతే పెట్టేసినాం, అది పక్క పెట్టేసినాం కొంచెం మారని. నెక్స్ట్ అయితే ఈ బాటిల్ ఫస్ట్ ముక్కు, అది బాటిల్ ముక్కుకు మధ్యలో అయితే హోల్ చేసినాం. దానికి కూడా సెకండ్ ఎక్కియాలి పైపు. అక్కడ కొన్నది అయితే అక్కడ ఎక్కించినాం కాబట్టి సెకండ్ కొన్నది దీనికి ఎక్కిచ్చేయాలి. పైకి ఎక్కేసుకుందాం. బాటిల్ వాటర్ గన్ అయితే రెడీ అయిపోయింది. మూత అయితే ఫిట్ చేసుకున్నాం. ఇక్కడ ఫిట్ చేసుకున్నాం మూత. మూత కొంచెం కలెక్షన్ వచ్చేసి దీనికి ఉన్నది. ప్రెషర్ అయితే సన్నగా వస్తుంది అనమాట దీనికి పెడితే. అట్లా సిరింజికి పెట్టేసిన. ఇక్కడ నుంచి అయితే గాలి కొట్టుకోవాలి. ఇక్కడ వాల్ ఫిట్ చేసినాం, మొత్తం పర్ఫెక్ట్ అయిపోయింది. నేను చెక్ చేస్తే ఇప్పుడైతే టైం హై గైస్ అయిపోయింది, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను చూపిస్తా ఏం చేయాలో. ఇలా ఫస్ట్ నీళ్ళు పోసి పంపు కొడితే అయిపోయి బండి కొట్టి మరీ చూపిస్తా చూడండి. అయితే ఒక్కసారి అయితే వీడియో చూడండి. ఫస్ట్ అయితే ఇలా నీళ్ళు పోద్దాం ఓపెన్ చేసేసి. నీళ్ళు ఫుల్ అయితే నీళ్ళు అయితే ఫుల్ పోసేసిన, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఖాళీ అయిపోతుంది కాబట్టి నీళ్ళు అయితే ఫుల్ పోసేసిన. ఇప్పుడు అయితే గాలి కొడదాం. హాయ్ గైస్, ఇక్కడ అయితే మనం పంప్ అయితే కొడుతున్నాము. అలాకు గాలి పోయి అయితే వాటర్ అయితే స్ప్రేతో అయితే వాటర్ వస్తాయి. ఈ వీడియో అయితే ఇంతే. ప్లీజ్ గైస్, ఈ వీడియోకి అయితే 100 లైక్స్ కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేస్తే సేమ్ అట్లాంటి బాటిల్ ఇంకా రెండు యాడ్ చేసి చాలా ఇంకా పెద్దగా చేద్దాము, ఎందుకంటే ఇది గాలి కొట్టుడు చైన్ వస్తుంది. ఇంతే వీడియో అయితే ఇంకా షూట్ చేయలేను, ఇది కరెక్ట్ రాలేదు. 100 లైక్ అయితే కంప్లీట్ చేయండి, ఇంకా దీనికన్నా పెద్ద చేద్దాం. Thank you so much. Please guys subscribe.
కలిసి నడవబోతున్నాం. చీకట్లో నడిపించకండి సార్.
నన్ను నమ్మండి.